ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకంలో భక్తులకు అవసరమైన సదుపాయాలు కల్పించేందుకు 25 కోట్ల టీటీడీ నిధులు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. ఏడాది అక్టోబర్ 28న జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో కాణిపాకం ఆలయ ప్రాంగణంలో భక్తులు బస చేయడానికి వీలుగా కాంప్లెక్స్ నిర్మాణానికి, అలాగే సామూహిక వివాహాల నిర్వహణకు అనువుగా పెద్ద హాళ్లు నిర్మించేందుకు 25 కోట్లు ఆర్థిక సాయం అందించాలని తీర్మానం చేసింది. దీనిపై ఈ నెల 10వ తేదీన టీటీడీ ఈవో ప్రభుత్వ అనుమతి కోరుతూ లేఖ రాశారు. సంబంధిత నిర్మాణాలు దేవాదాయ శాఖ టెండర్లు పిలిచి చేపట్టేలా ఆదేశించాలని, నిధులను విడతల వారీగా విడుదల చేయడానికి అనుమతి ఇవ్వాలని ఈవో లేఖలో కోరారు. పరిశీలించిన ప్రభుత్వం నిధులు విడుదల చేయడానికి టీటీడీ ఈవోకు అనుమతి ఇవ్వడంతో పాటు సంబంధిత పనులను టెండర్లను పిలిచి చేపట్టాలని దేవాదాయ శాఖను ఆదేశించింది. త్వరలో ఈ నిర్మాణ పనులను చేపడతామని కాణిపాక ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు.
అది క్రమేణా తగ్గుతుంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మళ్ళీ తీసుకురావాలనే ఉద్దేశంతో నేను చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తను వెంటనే స్పందించి సో దానికి అనుకూలంగా బోర్డు నిర్ణయం తీసుకునేలాగా 25 కోట్లు మనకి శాంక్షన్ చేశారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మురళీమోహన్ గారు, అదేవిధంగా కాబోయే చైర్మన్ గారు కూడా మేము ఒకసారి వెళ్ళి కలిసాం. నాయుడు గారు మేము చైర్మన్ గారిని కలిసి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం అన్నమాట. సో కంటిన్యూస్గా సార్ని రిక్వెస్ట్ చేయడంలో ఆయన కూడా స్పందించి ఇక్కడ ఉన్న అవసరాల మేరకు బోర్డులో ప్రతిపాదించడం జరిగింది. సో మన ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఎక్స్అఫిషియో మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆ రోజు సార్ని కూడా కలిసి మనకున్న అవసరాలని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో టీటీడీ పాలక మండలి మొత్తం కూడా కాణిపాక దేవస్థానంలో ఈ రెండు ఎమ్యూనిటీస్, ఒకటి పిలిగ్రిమ్స్ ఎమ్యూనిటీ సెంటర్,